Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం 17వ భాగాన్ని వినేద్దాం. నెక్స్ట్ డే మిహిరా కాలేజ్కి రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో తనకు వనమాలి నుండి మెసేజ్ వస్తుంది. హాయ్ వనమాలి గారు అని ఉంటుంది. హాయ్ వెన్నెల, ఎలా ఉన్నావు అని అడిగాడు. బాగున్నాను వనమాలి గారు, ఏంటి సంగతులు, ఈ మధ్య అస్సలు మెసేజ్ చేయటం లేదే అని పెట్టింది. అది మిహిరా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, కానీ ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు అన్నాడు. ఏ విషయం వనమాలి గారు అని అడిగింది. అది ఎలా చెప్పాలి అంటే, పర్లేదు ఎలా చెప్పినా కూడా అర్థం చేసుకుంటాను అన్నది మిహిరా. చెప్తాను, కానీ నేను ఈ విషయం చెప్పాక నువ్వు నా గురించి తప్పుగా అనుకోకూడదు అన్నాడు. మిహిరా ఆ మెసేజ్ చూసి దేని గురించి అయి ఉంటుందబ్బా అని ఆలోచిస్తూ, పర్లేదు వనమాలి గారు, నేను అర్థం చేసుకోగలను, చెప్పండి అన్నది. అది అది ఆహా ఇలా కాదు, నేను డైరెక్ట్గా మిమ్మల్ని కలిసి విషయం చెప్తాను అన్నాడు. కానీ మీరు ఇక్కడ లేరు కదా అన్నది మిహిరా. లేదు, ఇక్కడే ఉన్నాను, కానీ నాకు ఒక 4 days అలా పడుతుంది నిన్ను మీట్ అవ్వడానికి, అందుకే అన్నాడు. పర్లేదు, నేను ఫ్రీనే, మీరు ఎప్పుడంటే అప్పుడే కలుద్దాం. సరే వనమాలి గారు, నాకు క్లాస్కి టైం అయింది, ఇంకా వెళ్తాను, బాయ్ అని మెసేజ్ పెట్టి బయటకు వస్తుంది. వర్ష కూడా రెడీ అయ్యి ఉండడంతో ఇద్దరూ కలిసి బయటకు వస్తారు. అప్పుడే అర్జున్ వీళ్ళకి ఎదురొస్తాడు. మిహిరా అర్జున్ని చూసి, హాయ్ రా, పొద్దున్నే ఇలా వచ్చావేంటి అని అడిగింది. నీకోసమే అన్నాడు అర్జున్. నా కోసమా, ఎందుకురా అన్నది. అదే ప్రాజెక్ట్ అని చెప్పాను కదా, తోడుగా వస్తావేమో అని. లేదురా, క్లాసెస్ ఉన్నాయి అని అంటుంది మిహిరా. అర్జున్ కొంచెం ఫీల్ అవుతూ, అవునా సరేలే, పోనీ నేను కూడా మీ కాలేజీకి రావచ్చా అని అడుగుతాడు. అప్పటి వరకు వీరిద్దరినీ గమనిస్తున్న వర్ష అర్జున్ని చూసి, కాలేజీలో బయట వాళ్ళకు ఎంట్రీ లేదు అన్నది. అర్జున్ కోపంగా వర్ష వైపు చూసి, అంత లేదు, ఎవరైనా వెళ్ళవచ్చు, కాకపోతే ఎగ్జామ్ కోసం వచ్చాననో అడ్మిషన్ కోసం వచ్చాననో ఏదో ఒకటి చెప్పాలి అంతే అన్నాడు అర్జున్. వర్ష కూడా అంతే కోపంగా లుక్కిస్తూ, అబ్బా అవునా, ఇదేమన్నా మన ఇండియాలో కాలేజ్ అనుకున్నావా గోడ దూకి రావటానికి అని అనటంతో అర్జున్ వర్షాన్ని తినేసేలా చూస్తూ ఉంటాడు. తను ఏదో చెప్పేలోపే, అబ్బా ఆపండి మీ గోల, ఓ తెగ ఓవర్ చేస్తున్నారు అని అంటూ అర్జున్ వైపు తిరిగి, ఒక పని చేయరా, నువ్వు మాతో పాటు కాలేజీకి రా, అక్కడ నిన్ను ఆపేస్తే నువ్వు వెళ్ళిపో, లేదంటే లోపలికి రావచ్చు అని అంటుంది మిహిరా. అర్జున్ నవ్వుకుంటూ సరే అని తల ఊపుతాడు. వర్ష మాత్రం మిహిరా తింగరతనానికి తల కొట్టుకుంటూ ఉంటుంది. అలా అందరూ కలిసి కాలేజీకి స్టార్ట్ అవుతారు. మిహిరా, అర్జున్, వర్ష కాలేజీకి వస్తారు. మిహిరాతో కొత్త పర్సన్ రావడంతో అందరూ ఎవరు ఎవరు అని అడుగుతారు. మిహిరా అర్జున్ని అందరికీ పరిచయం చేస్తుంది. ఈలోపు క్లాస్ టైం అవడంతో మిహిరా అర్జున్ దగ్గరకు వచ్చి, రే క్యాంటీన్లో వెయిట్ చేయరా, మేము క్లాస్ అయ్యాక కలుస్తాం అన్నది. అర్జున్ ఓకే అని అక్కడి నుండి క్యాంపస్ అంతా చూస్తూ క్యాంటీన్కి వెళ్తాడు. కొంచెంసేపు అక్కడ కూర్చొని తినడానికి తెచ్చుకొని కూర్చుంటాడు. ఇంతలో తనకు ఫోన్ రావడంతో లిఫ్ట్ చేస్తాడు. చెప్పు రామ్ అంటాడు అర్జున్. ఏంట్రా చెప్పు, నువ్వే చెప్పాలి, మిహిరని కలిసావా, నీ ప్రేమ గురించి చెప్పావా అన్నాడు. కలిశాన్రా, కానీ ఇక్కడికి వచ్చాక నాకు పెద్ద షాక్ తగిలింది. అవునా, ఏమైందిరా అన్నాడు రామ్. మీరా ఇక్కడ ఆల్రెడీ ప్రద్యుమన్ అనే అబ్బాయితో లవ్లో ఉంది అన్నాడు.
రామ్ షాక్ అయి, ఏంటి లవర్నా, అది మిహిరకా అన్నాడు. విన్న నీకే అలా ఉంటే అనుభవించిన నాకు ఎలా ఉంటుంది ఊహించుకో అన్నాడు అర్జున్. మరి ఇప్పుడు ఏం చేస్తావురా, వచ్చేస్తున్నావా అయితే అని అడిగాడు. ఏంట్రా వచ్చేది, వస్తే గిస్తే అది మిహిరతోనే రావటం జరుగుతుంది అన్నాడు అర్జున్. కానీ ఎలారా, తను ఆల్రెడీ ప్రేమలో ఉంది అన్నావు కదా. అబ్బచా, నేను రియలైజ్ అయినట్టు తను కూడా నా గురించి రియలైజ్ అవుతుంది, అయ్యేలా నేను చేస్తాను అన్నాడు. అంటే ఏం చేస్తావురా అన్నాడు రామ్. ఏదైనా చేస్తాను, నా మిహిర నా సొంతం అవుతుంది అంతే. రేయ్ తప్పేమోరా, ఒకసారి ఆలోచించు అన్నాడు రామ్. ఏంట్రా ఆలోచించేది, కాలేజీలో నా మీద ప్రేమను దాచుకుని నాతో చెప్పకుండా ఉండడం దాని తప్పు. పోనీ లవ్ చేసింది, ఇక్కడికొచ్చి మళ్ళీ వేరే అబ్బాయిని ఎందుకు లవ్ చేసింది, నా కోసం ఆగాలని తనకి తెలియదా అని ఆవేశంగా అంటాడు అర్జున్. అది తన తప్పు కాదు కదరా, నువ్వు భూమితో హ్యాపీగా ఉన్నావని అనుకుని ఉంటుంది. ఏది ఏమైనా సరే మిహిరా నాదే, నా సొత్తు, దానిని వేరే వాళ్ళకి ఎలా వదిలేస్తాననుకుంటున్నావు అన్నాడు అర్జున్. అర్జున్ ప్లీజ్ రా అంటాడు రామ్. రే నువ్వు కూడా నాకు భూమిలాగా లెక్చరర్ ఇవ్వకు, అర్థమైందా? అర్జున్ ఇప్పుడంటే కేవలం ప్రేమని, ఒకవేళ మిహిరకు పెళ్ళయి ఉంటే అప్పుడు ఏం చేసేవాడివి? అది పిల్లల తల్లైనా కూడా దాన్ని తీసుకొచ్చేవాణ్ణి అని చాలా కాన్ఫిడెంట్గా అంటాడు అర్జున్. రామ్ అర్జున్ మాటలకి షాక్ అవుతాడు. ఇంకా తనతో వాదించడం అనవసరం అనిపిస్తుంది. చూడు రామ్, నువ్వు నా ఫ్రెండ్వి, నువ్వు నాకు మాత్రమే సపోర్ట్ చేయాలి, అర్థమైంది అనుకుంటాను అన్నాడు. రామ్ కూడా నీ బెస్ట్ ఫ్రెండ్గా ఇంకేం చేయగలను అంతకన్నా, కానీ ఒక్క విషయం ఏదైనా ఆలోచించి చెయ్యి అన్నాడు. అది వదిలేసే, కానీ భూమి ఏమన్నా వచ్చిందా అన్నాడు అర్జున్. హా, నీకోసం 4 టైమ్స్ వచ్చింది, నిన్ను కలవాలని అన్నది, నేను లేదు అని చెప్పాను. పాపం చాలా బాధపడుతూ వెళ్ళిపోయింది. అయినా భూమిలో లేనిది నీకు మిహిరలో ఏం కనిపించింది, అంతలా తన కోసం ఆరాటపడుతున్నావు? ఈ రియలైజ్ అయ్యేదేదో అప్పుడు అయ్యి ఉంటే ఇన్ని జీవితాలు ఇంతమంది మనుషులు సఫర్ అవ్వాల్సిన అవసరం ఉండేదే కాదు కదా అన్నాడు రామ్. నీకు ఒకసారి చెప్పాను, మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నావు అని ఇంకా ఏదో చెప్పేలోపే సడన్గా తన భుజం మీద ఎవరో చేయి వేస్తారు. అంతే, అర్జున్ ఒక్క నిమిషం అలా బిగుసుకుపోయి తన చేతిలో ఫోన్ వదిలేస్తాడు. మెల్లగా వెనక్కి తిరుగుతాడు. ఎదురుగా ప్రద్యు తన వైపు చూస్తుండడంతో షాక్ అవుతాడు. అర్జున్ మనసులో ఏంటి అలా చూస్తున్నాడు, కొంపదీసి మేము మాట్లాడుకున్న విషయాలు ఏమన్నా విన్నాడా అని అనుకుంటూ లేని నవ్వుని తెచ్చుకొని హాయ్ బాస్ అన్నాడు. హాయ్, ఎవరికో సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నట్టున్నారు అన్నాడు ప్రద్యు. హా, అలాంటిదే, మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నా, నీతులు చెప్తున్నాడు, అందుకే చిరాకు అనిపించి అన్నాడు అర్జున్. ఓ, మంచి చెప్పేది మన కోసమే కదా అన్నాడు ప్రద్యు. ఆ మంచి ఎప్పుడు పనికిరాదు, మనది అనుకున్నది దూరం అవుతుంటే చేతులు కట్టుకుని ఉండలేం కదా అని ప్రద్యుని ఉద్దేశించి చెబుతాడు.
ఓకేలండి, ఎంతవరకు వచ్చింది మీ ప్రాజెక్టు? మిహిరను తోడు రమ్మని అడిగారంట కదా అని టాపిక్ మార్చడానికి ట్రై చేస్తాడు. ఓ చెప్పేసిందా అన్నాడు అర్జున్. హా, తను నా దగ్గర ఏమీ దాచదు. ఓహో, అయితే మీరు కూడా తన దగ్గర ఏమీ దాచలేదా అని అడుగుతాడు. ప్రద్యు ఆ ప్రశ్నకి ఒక్క నిమిషం ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. అర్జున్ మాత్రం లోలోపల నవ్వుతూ ఉంటాడు. అర్జున్ మనసులో, ఏంటి సౌండ్ బాక్స్ కట్ అయింది, లేకపోతే నా దగ్గర నాటకాలు ఎదవకి, నీ నుండి నా మిహిరను నా దాన్ని ఎలా చేసుకోవాలో నాకు తెలుసురా, దాన్ని నీ నుండి దూరం చేసి నా మీద ఉన్న ప్రేమను ఎలా అయినా బయటికి తీసి దాన్ని నా దాన్ని చేసుకుంటాను. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ దొరకనివ్వు, ఈ అర్జున్ గాడు ఏంటో చూపిస్తా అని అనుకుంటూ రాక్షసంగా నవ్వుకుంటూ ఉంటాడు. అర్జున్ ప్రద్యు మాట్లాడుకుంటూ ఉండగా మిహిరా అక్కడికి వస్తుంది. ఏం చేస్తున్నారిద్దరూ అని అంటూ ప్రద్యు పక్కన కూర్చుంటుంది. మీరా తన పక్కన కూర్చోలేదని అర్జున్కి కోపం వస్తుంది. కానీ దానిని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఓయ్, నీకు ఒక విషయం చెప్పాలి అని ప్రద్యు వైపు చూస్తుంది మిహిరా. ప్రద్యు ఏంటి అన్నట్టు ముఖం పెడతాడు. ఇవాళ వనమాలి గారు మెసేజ్ చేశారు. ఓ అవునా అంటాడు ప్రద్యు. హా అవును, ఏదో మాట్లాడాలంట అని అంటుంది. ఇది వింటున్న అర్జున్ మనసులో, ఈ వనమాలిగాడు ఎవడు మధ్యలో, అసలే ఒకడితోనే చస్తుంటే అని అనుకుంటూ మిహిరా వైపు చూసి, మిహి ఈ వనమాలి ఎవరు అని అడిగాడు. హేయ్, వనమాలి గారిని మర్చిపోయావా? అదేరా నువ్వు నాకు ఒక పార్సల్ పంపావు, బుక్ అండ్ అతని ఫోన్ నెంబర్ కూడా పంపావు కదా అని అంటుంది. హా అవును, అతని నేను మాట్లాడాను తనతో, నేను ప్రద్యు అయితే మీట్ అయ్యాం కూడా అన్నది నవ్వుతూ చెప్తుంది. అర్జున్ కొంచెంసేపు ఆలోచించి, హా గుర్తుకొచ్చింది, అయితే ఇప్పుడేంటి అన్నాడు. ఏదో మాట్లాడాలి అంటున్నారు అందుకే. ఓ ఎందుకంట అన్నాడు అర్జున్. ఏమో నాకు కూడా తెలియదు మరి అన్నది మిహిరా. కొంపదీసి ప్రపోజ్ చేయడానికి పిలిచాడా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో మిహిరా, అవునరా నీకు అతను ఎలా తెలుసు, నాకు నెంబర్ ఇచ్చావు కదా అని అడిగింది. ఒకసారి నాన్న ఆఫీస్కి ఎవరో పబ్లిషర్స్ వచ్చారు, అప్పుడు నేను అక్కడే ఉన్నాను. వాళ్ళు ఏవో ఫండ్స్ కోసం వచ్చి రీసెంట్గా రిలీజ్ అవుతున్న బుక్స్ అండ్ ఆ రైటర్ డీటెయిల్స్ ఇచ్చారట. నాకు ఆ బుక్ చూడగానే నువ్వే గుర్తుకొచ్చావు, సో నిన్ను సర్ప్రైజ్ చేద్దామని పంపాను అని చెప్తాడు. మిహిరా అది అంతా విని, ఓ అలా అయితే ఈసారి నిన్ను కూడా తీసుకెళ్తాను తనని కలిసేటప్పుడు అన్నది. అతను యుఎస్లో ఉంటాడా అన్నాడు అర్జున్. కాదనుకుంటా, మరి నిన్నెందుకు కలుస్తానని చెప్పాడు? ఏమో, ఏదో ప్రాజెక్ట్ పని మీద వచ్చుంటారు, ఎలాగో వచ్చారు కదా అని కలవాలి అనుకుని ఉంటారు. అర్జున్ మనసులో, ఎందుకో అంత ఇంట్రెస్ట్ వాడికి మిహిరా మీద, కొంపదీసి ప్రపోజ్ కానీ చేస్తాడా ఏంటి, అర్జెంటుగా వాడి సంగతి ఏదో తేల్చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. అర్జున్ ఇలా ఆలోచిస్తూ ఉంటే మిహిరా అర్జున్ని చూసి, ఏంట్రా సైలెంట్గా ఉన్నావు అని అడిగింది. ఏం లేదులే అని అంటూ ప్రద్యు వైపు చూస్తుంది. ప్రద్యు ఫోన్ చూస్తూ ఉంటే, ఏంటి అంత సైలెంట్గా ఉన్నావు అని అడిగింది. నువ్వు మాట్లాడుతున్నావు కదా అందుకే సైలెంట్గా ఉన్నాను అన్నాడు. ఎందుకో నీ ముద్దు ముద్దు మాటలు వినాలని, నీ ఫ్లో కట్ చేయాలా అనేసని. అబ్బచా, ఆల్రెడీ పడిపోయావు కదా, ఇంకా ఫ్లట్టింగ్ ఎందుకు అని అడిగింది. ఏం పడిపోయిన అమ్మాయిలతో పులిహోర కలపకూడదని రూల్ ఏమన్నా ఉందా అన్నాడు ప్రద్యు. మిహిరా నవ్వుతూ ఆ ఎంత క్యూట్గా చెప్పావు బంగారం అని అంటూ ప్రద్యు బుగ్గలు పిసుకుతూ ఉంటుంది. ప్రద్యు మిహిరా చేతులను పట్టుకుంటూ అబ్బా రాక్షసి నొప్పిగా ఉంది అని అంటూ ఉంటాడు. అయినా మిహిరా వదలదు. వీళ్ళిద్దరినీ అలా చూస్తున్న అర్జున్కి మాత్రం లోపల అగ్నిపర్వతం బద్దలవుతూ ఉంటుంది. వెంటనే అక్కడి నుండి లేచి పక్కకొచ్చి ఛ, నా చేయి పట్టుకోవాల్సిన పిల్ల వాడికి క్లోజ్గా ఉంటుంది. ఛ, దాని ప్రేమను ఇంకొంచెం ముందే రియలైజ్ అయ్యి ఉంటే బాగుండేది. చచ, అప్పుడు ఈ కళ్ళకి భూమి మాత్రమే అందంగా కనిపించింది. ఏదైనా దూరం అయితే కానీ తెలియదంటారు, అది ఇదేనేమో అని అనుకుంటూ అక్కడే ఉన్న చెట్టుకి చేయి పెట్టి కొట్టుకుంటూ ఉంటాడు. అలా కొట్టుకుంటూ ఉండగా చెట్టు పేడ లేచి అర్జున్ చేతికి గుచ్చుకుంటుంది. అమ్మా అని అరుస్తూ చేయి పట్టుకుంటాడు. అర్జున్ గొంతు వినడంతో మిహిరా, ప్రద్యు అర్జున్ దగ్గరకు వచ్చి కంగారుగా ఏమైంది అని అడుగుతారు. రే ఏమైందిరా అంటుంది మిహిరా. అర్జున్ బాధగా ఏం లేదు, ఏదో గుచ్చుకుంది అని అంటాడు. ప్రద్యు అర్జున్ చేయి పట్టుకుని ఒక్క నిమిషం చూడనివ్వు అని అర్జున్ చేయి పట్టుకుని చూస్తాడు. చేయి చివర గుచ్చుకుని రక్తం కారుతూ ఉంటుంది. మిహిరా ఆ దెబ్బను చూసి అయ్యో బ్లడ్ రా అని అంటూ తన కర్చీఫ్ తీసి దెబ్బ మీద కడుతుంది. చూసుకోవాలి కదరా, చూడు ఎలా తెగిందో అని అంటూ నెమ్మదిగా కడుతూ ఉంటుంది. అర్జున్ మీరా తన గురించి అంత కేరింగ్ తీసుకోవడంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చిన్నగా నవ్వుకుంటూ మనసులో మేడంకి నా మీద ప్రేమ ఏం పోలేదు, కేవలం దాచిపెట్టింది అంతే, దాన్ని ఎలా అయినా బయటికి తీయాలి, ఈ మిహిరా నాకే సొంతం, నాకు మాత్రమే సొంతం అని అనుకుంటూ ఉంటాడు. మిహిరా కట్టుకట్టి అయిపోయిందిరా జాగ్రత్త అని అంటూ ప్రద్యుతో మాట్లాడుతూ ఉంటుంది. అర్జున్ హ్యాపీగా మిహిరా వైపే చూస్తూ ఫోన్ తీసి తన ఫ్రెండ్ రామ్కి కాల్ చేస్తాడు. చెప్పరా రే, నీకు కొన్ని డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి అతని గురించి కనుక్కొని నాకు చెప్పు అన్నాడు అర్జున్. హా ఓకేరా, డీటెయిల్స్ చెప్పు అని అనటంతో అర్జున్ వనమాలి డీటెయిల్స్ మొత్తం చెప్తాడు. ఓకేరా, నేను ఫోన్ చేస్తాను నీకు ఒక 2 గంటల్లో అని కాల్ కట్ చేస్తాడు. అర్జున్ ఆలోచిస్తూ ముందు ఈ వనమాలిగాడు ఎందుకు మిహిరా వెంట పడుతున్నాడో తెలిస్తే ఆ తర్వాత ప్లాన్, ఆ ప్రద్యుమన్ గాడి సంగతి చూడొచ్చు అని అనుకుంటూ రాక్షసంగా నవ్వుతూ ఉంటాడు. వర్షాకు అర్జున్ మీద అనుమానం మాత్రం పెరుగుతూ ఉంటుంది. పొద్దున కాలేజీలో మిహిరా వైపు చూడడం, తను కట్టుకడుతూ ఉంటే ఏదో ఆశగా తన వైపు గమనిస్తూ ఉండడం వర్షాకు చాలా చిరాగ్గా కలిగిస్తూ ఉంటుంది. ఛ, అర్జున్ గురించి ఎలా ప్రూవ్ చేయాలి? ఈ మిహిరా ఏమో గుడ్డిగా వాణ్ణి నమ్మేస్తుంది, ఎలా ఎలా అని ఆలోచిస్తూ పోనీ ఒకేసారి ప్రద్యుతో మాట్లాడితే అని అనుకుంటూ ప్రద్యుకు ఫోన్ చేస్తుంది. ప్రద్యు వర్ష నెంబర్ చూసి కాల్ లిఫ్ట్ చేసి వర్ష చెప్పు అంటాడు. అర్జెంటుగా నీతో మాట్లాడాలి అంటుంది. దేని గురించి? ఇలా ఫోన్లో కాదు, డైరెక్ట్గా మాట్లాడాలి అంటుంది. ఓకే, కానీ దేని గురించి? నేను వచ్చి చెప్తాను అంటుంది. ఓకే, నేను రూమ్లోనే ఉన్నాను, నేను రానా అన్నాడు.
వద్దు, నేనే వస్తాను. ఓకే బాయ్ అని పెట్టేస్తాడు. వర్ష కూడా బాయ్ అని కాల్ కట్ చేసి, అర్జున్గా నీ నిజస్వరూపం ఏంటో ప్రద్యుకి చెప్పి నీ సంగతి ఏంటో తేలుస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వర్ష మాట్లాడిందంతా అర్జున్ విని, ఓహో దీనికి నా సంగతి ఏంటో అర్థమైందా, పర్లేదులే ఇదేం చేస్తుంది, ఈలోపు నేనే మీర సంగతి చూస్తానైతే అని అనుకుంటూ ఉండగా తన మొబైల్ రింగ్ అవుతుంది. అర్జున్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏరా డీటెయిల్స్ కనుక్కున్నావా అని అడిగాడు. హా కనుక్కున్నానురా, ఇవి నీకు తప్పకుండా ఉపయోగపడతాయనుకుంటా అని అంటూ తనకొచ్చిన డీటెయిల్స్ చెప్తాడు. అర్జున్ రామ్ చెప్పింది విని నవ్వుతూ, వావ్ సూపర్ రా, చాలా మంచి విషయం చెప్పావు, అండ్ ఇంకో పని కూడా చెయ్యి. ఏంటది? ఇండియాకు 2 టికెట్స్ బుక్ చెయ్యి అంటాడు అర్జున్. రెండా? ఎవరికిరా? నాకు నా డార్లింగ్ మిహిరకి. మిహిరకా? ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు మరి మిహిరా నాతోనే కదా వచ్చేది. అంత కాన్ఫిడెంట్నా? చూస్తావుగా నువ్వే అని అంటాడు అర్జున్. రామ్ సరే అని కాల్ కట్ చేస్తాడు. మిహి డార్లింగ్, ఇంక నా నుండి నిన్నెవ్వరూ విడదీయలేరు అని అనుకుంటూ అంటాడు. మరొక వైపు వర్ష ప్రద్యుమ్ని కలుస్తుంది. వర్ష టెన్షన్గా ఉండడం చూసి, చెప్పు వర్ష, ఏంటి అంత టెన్షన్గా ఉన్నావు అని అడిగాడు. ప్రద్యు ప్లీజ్, ఇప్పుడు నువ్వే మిహిరని కాపాడగలవు. ప్రద్యు ఆశ్చర్యంగా, ఏమైంది, ఎందుకలా అంటున్నావు, ఎవరేమన్నారు, మిహిరకేమైంది అని అడుగుతాడు. వర్ష ఆలోచిస్తూ, ఇలా నేను చెప్పకూడదు కానీ నాకెందుకు అర్జున్ బిహేవియర్ చాలా తేడాగా కనిపిస్తుంది. అర్జున తనేం చేశాడు అన్నాడు. నువ్వు ఎప్పుడు గమనించలేదా? ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి అర్జున్ని గమనిస్తున్నా. అర్జున్ చాలా మారిపోయాడు. చాలా నెలల వరకు సైలెంట్గా మాట్లాడకుండా ఉండడం, సడన్గా వచ్చేసి మిహిరకు దగ్గరగా ఉండాలనుకోవటం నాకెందుకో చాలా అనుమానంగా ఉంది అంటుంది. అంటే నీ ఉద్దేశం? అవును, అర్జున్ మిహిర కోసమే వచ్చాడు అని అంటుంది. ఆ మాటకి ప్రద్యు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వర్ష తను ఇప్పటిదాకా అబ్జర్వ్ చేసిన విషయాలు మొత్తం ప్రద్యుకు చెబుతుంది. వర్ష చెప్పాక ప్రద్యు కూడా అర్జున్ బిహేవియర్ మీద ఉన్న డౌట్ బలపడుతుంది. ఒక్కసారిగా తను చెప్పినవన్నీ గుర్తు తెచ్చుకొని తల పట్టుకుంటూ my God అని అనుకుంటూ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వేం చేసినా సరే మీరను జాగ్రత్తగా చూసుకో, లేకపోతే అర్జున్ ఏదైనా చేసే ఛాన్స్ ఉంది అని అంటుంది. ప్రద్యుకి మాత్రం ఏం చేయాలో అర్థం కాక కొంచెంసేపు అలానే చూస్తూ ఉంటాడు. మీరా కాలేజీకి రెడీ అవుతూ ఉండగా అర్జున్ మీరా వాళ్ళ రూమ్కి వస్తాడు. ఆ రోజు ఏదో పని ఉండడంతో వర్ష ముందుగానే వెళ్ళిపోతుంది. మీరా పొద్దున్నే వచ్చి అర్జున్ని చూసి, ఏంట్రా పొద్దున్నే వచ్చావు, ఏ రాకూడదా అన్నాడు. అలా అని కాదులే మీరా, నీకు ఒక విషయం చెప్పనా? చెప్పురా. ఇవాళ వనమాలి ఇంటర్వ్యూ ఉంది తెలుసా? మిహిరా ఆశ్చర్యంగా, అవునా, ఎక్కడా? ఇంకెక్కడా, ఇక్కడే, మనకు 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్న రేడియో స్టేషన్లోనే అన్నాడు. అవునా, వనమాలి గారు ఇక్కడున్నారా? అవును ఇక్కడే ఉన్నారు. ఆ రేడియో స్టేషన్ వాళ్ళు ఇండియన్ వాళ్ళు రన్ చేస్తున్నారు కదా, అందరికీ మన భాష మీద పట్టు రావాలని వనమాలి గారిని ఇంటర్వ్యూ చేస్తున్నారంట. వావ్ సూపర్ కదా అంటుంది. హా, మనం కూడా వెళ్దామా? ఎక్కడికి, స్టేషన్కా? మనల్ని పంపించరుగా అన్నది. ఎందుకు పంపరు, నా దగ్గర అపాయింట్మెంట్ ఉంది కదా అన్నాడు. అవునా సూపర్, అయినా నేను ఆల్రెడీ అతన్ని చూశాను కదా.
నన్ను పరిచయం చేయవా? మనం వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం, కలిసినట్టు ఉంటుంది కదా అన్నాడు అర్జున్. ఓ ఓకే, ఈ ఐడియా బాగుందిరా అన్నాడు మిహిరా. పద వెళ్దాం అని అనటంతో ఇద్దరు అక్కడి నుండి రేడియో స్టేషన్కి వెళ్తారు. ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. అర్జున్ తన లెటర్ చూపించడంతో ఇద్దరు లోపలికి వెళ్తారు. అర్జున్ మీరాని తీసుకుని ఇంటర్వ్యూ జరుగుతున్న రూమ్ దగ్గరికి వెళ్తాడు. మీరా చాలా హ్యాపీగా ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి నిల్చుంటుంది. వనమాలి రేడియో జాకీ వైపు తిరిగి ఉండడంతో తనకు ముఖం కనిపించదు. మీరా అలానే చూస్తూ ఉంటుంది. సడన్గా వనమాలి అటు ఇటు చూస్తూ అతను అడిగే ప్రశ్నలు సమాధానం చెబుతూ ఒక్కసారిగా బయటికి చూస్తాడు. అంతే, ఎదురుగా మీరా కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పటికే మీరా వనమాలిని చూసి షాక్లో ఉంటుంది. అప్రయత్నంగా తన నోటి నుండి ప్రద్యు అని అంటుంది. తన కళ్ళ వెంట కన్నీళ్లు కారుతూ ఉంటాయి. ఒక్కసారిగా మీరా మెదడు పనిచేయటం మానేస్తుంది. ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మీరాని చూసిన ప్రద్యు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బయటికి వస్తాడు. కానీ అప్పటికే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రద్యు తల పట్టుకుంటూ ఛా, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది అని బాధపడుతూ మీరా వెంట పరిగెడుతూ ఉంటాడు ప్రద్యు. మరి ఇంతకీ మీరా ప్రద్యు మాట వింటుందా? ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.